ఆయన ఒక మహానటుడు నన్నే ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం పెద్ద लास्ट फार्थी इयर्स फोर का, अरे वो प्रॉब्लम। वाला కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం ఉన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నటరాజపోతుడు మహాలో ఏ విషయాన్ని అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోరుకోవటం భారతదేశానికే నటన లోకానికిరని లోటు